నిజామాబాద్ జిల్లా కమ్మరిపల్లి మండలంలోని ఉప్లూర్ గ్రామంలో బాలరాజేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేకమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించడానికి ఆలయ అర్చకులు, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులందరూ ఉత్సాహంతో ముందుకొచ్చి ప్రాతకాలంలోనే స్వామివారికి అభిషేకాలు, అనంతరము స్వామివారి యొక్క గణపతి ఆరాధన, నవగ్రహ మంటప ఆరాధనలు, వివిధ రకాలైన మంటపారాధనలు చేస్తూ భక్తుల యొక్క కోరికలు నెరవేరడానికి రుద్ర హోమం నిర్వహించి సాయంకాలం వేళల్లో, రాత్రి వేళల్లో స్వామివారి యొక్క నిశి పూజ కార్యక్రమం అంటే లింగోద్భవ కాలం లోపల రుద్ర అభిషేకాలు నిర్వహించిన అనంతరము పెద్ద సేవ మాడవీధుల్లో తిరుగుతూ స్వామివారి యొక్క చూపులు అందరిపై కరుణ కటాక్షాలు ఉండాలని చెప్పేసి గ్రామంలో కూడా ఈ పెద్ద సేవ వెళ్ళడం జరుగుతుంది. అనంతరము చిన్న సేవ కార్యక్రమం ఉంటుంది. తర్వాత గ్రామాభివృద్ధి కమిటీ వారు ఇచ్చేటువంటి తీర్థ ప్రసాదాల ప్రసాదంగా అన్న ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. వీరందరూ ఒక తాటి మీదకి వచ్చి ఉత్సాహంతో ముందుకొచ్చి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేసి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వారు గ్రామాభివృద్ధి కమిటీ వారు. దానికి ఆలయ అర్చకులు హయగ్రీవ శర్మ గారు, ఆయనతో పాటు అర్చక బృందము శ్రీనాథ్ శర్మ, తర్వాత బంధువులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా చేస్తున్నారు. ధన్యవాదాలు.